హాయ్ అండి, welcome to my channel Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్తో వడలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఈజీగా టెన్ మినిట్స్లో ఎక్కువ కష్టపడకుండా ఈ క్రిస్పీ క్రిస్పీ స్వీట్ కార్న్ వడలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో లేదా వర్షం వచ్చేటప్పుడు ఏవైనా వేడివేడిగా తినాలనిపించేటప్పుడు స్వీట్ కార్న్ని ఉడకబెట్టుకొని తినడమే కాకుండా ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఉండే వడలు కూడా ప్రిపేర్ చేసి చూడండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఇంకా ఈజీగా సింపుల్గా చూ కూడా చేసేసుకోవచ్చు. ముందుగా నేనైతే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను కదండి. ఆ స్వీట్ కార్న్ ఇలా పిక్కలుగా మొత్తం వలిచేసి వేసుకున్నాను. ఇవి రెండు కప్పులు అయితే అయ్యాయండి. దీంట్లో వన్ కప్పు తోటకూర ఇలా కట్ చేసుకున్నది వేసుకున్నాను. దీంట్లో ఐదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి, ఇంకా వన్ స్పూను అల్లము చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది బరక బరకగా మిక్సీ కొట్టుకొని ఈ బౌల్లో అయితే వేసుకోవాలి, మెత్తగా వే వే చేయకూడదు. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక దీంట్లోనే రెండు పచ్చిమిర్చి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కరివేపాకు చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నా పర్లేదు. దీంట్లోనే ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే బియ్యం పిండి అయితే వేసుకున్నాను. దీంట్లోనే టూ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. వన్ స్పూను శనగపిండి కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. దాన్ని ఒక సైడ్కి పెట్టేసి ఇప్పుడు కడాయి పెట్టి సరిపడంత ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా వడలు గారెలు అయితే ఎలా చేస్తామో అవి మధ్యలో హోల్ పెట్టేసి చేస్తాం కదా, అలా కాకుండా ఈ వడలు కాబట్టి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకున్నాక ఒక త్రీ మినిట్స్ ఉంచి ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాక సైడ్కి తీసేసి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకున్నప్పుడు దానిపైన పేపర్ వేసుకుంటే దీంట్లో ఉన్న ఆయిల్ మొత్తం లాగేస్తుందండి. So crispy crispy sweet corn వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి కూడా కామెంట్ కామెంట్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం.